కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై నాలుగు వచనములు వరకు యహోవా నీ శరణుచ్చియున్నాను నన్నెన్నడను సిగ్గుపడనీయకుము నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము నాకు నీ చెవియోగి నన్ను త్వరగా విడిపించుము నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశీలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము నా కొండ నా కోట నీవే నీ నామమును బట్టి త్రోవు చూపి నన్ను నడిపించుము నా ఆశ్రయదుర్గము నీవే నన్ను చిక్కించుకునటకే శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము నా ఆత్మను నీ కప్పగించుచున్నాను యహోవా సత్యదేవా నన్ను విమోచించువాడవు నీవే నేను యహోవాను నమ్ముకుని యున్నాను వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు నీవు నా బాధను దృష్టించి యున్నావు నా ప్రాణబాధలను నీవు కనిపెట్టి యున్నావు కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనే సంతోషించెదను నీవు శత్రువుల చేత నన్ను చెరపెట్టలేదు విశాల స్థలమున నా పాదములు నిలువబెట్టితివి యహోవా నేను ఇరుకున పడియున్నాను నన్ను కరుణింపుము విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి నా బ్రదుకు వెళ్ళబుచ్చుచున్నాను వెళ్లబుచ్చుచున్నాను నిర్పులు విడిచుటతో నా ఏండ్లు గతించుచున్నవి నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది నా ఎముకలు క్షీణించుచున్నవి నా శత్రువులకందరికీ నేను నిందాస్పదుడనైయున్నాను నా పొరుగువారికి విచార కారణముగా ఉన్నాను నా నలవరులకు భీకరుడనైయున్నాను వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు మరణమై స్మరణకు రాకున్న వానివలే ఓటికుండ ఓటికుండవంటి వాడనైతిని అనేకులు మీద దురాలోచనలు చేయిచున్నారు నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది నలుదిశలను నాకు భీతి కలుగుచున్నది యహోవా నీయందు నమిమక యుంచియున్నాను నీవే నా దేవుడవని నేను అనుకునిచున్నాను నా కాలగతులు నీ వశములో నున్నవి నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపు నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపు నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీ కృపచేత నన్ను రక్షింపు యహోవా నీకు మొదల పెట్టియున్నాను నన్ను సిగ్గు నొందనీయకుము భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక పాతాళమునందు వారు మౌనులై యుందురుగాక అబద్ధికుల పెదవులు మోయబడునుగాక వారు గర్వమును అసహ్యమును నీతి నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు భయభక్తులు భయభక్తులుగల వారి నిమిత్తము నీవు దాచియించిన మేలు ఎంతో గొప్పది నరులేదుట నిన్ను ఆశ్రయించువారి నిమిత్తము నీవు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పది మనుష్యుల కపటోపాయములు వారినంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు వాక్కలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు ప్రాకారముగల పట్టణములో యోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు ఆయన స్థుతి గాక భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశన మైతినను కొంటిని అయినను నీకు నేను మొడ్డపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని నాలకించితివి యహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి యహోవా విశ్వాసులను కాపాడను గర్వముగా ప్రవర్తించువారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును యహోవా కొరకు కనిపెట్టువారలారా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై నాలుగు వచనములు వరకు